అందరికీ నమస్కారం. ఈ వీడియోలో వరుసగా 3 రోజుల పాటు తెలంగాణకైతే సెలవులు రాబోతున్నాయండి. ఎప్పటి నుంచి ఏంటి అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. ఇంపార్టెన్స్ అందులో నేను షేర్ చేస్తాను న్యూసెస్. ఓకే, చూడండి, తెలుగు రాష్ట్రాల్లో స్కూళ్ళు కాలేజీలకే కాదు ఉద్యోగులకు కూడా వరుసగా సెలవులు వస్తున్నాయి. ఈ శని ఆదివారాలు 2 రోజులు కూడా సెలవులు ఫిక్స్ అయిపోండి. సోమవారం కూడా విద్యార్థులకి సెలవు ఉంటుందన్నమాట. సో సెలవు ఈ మాట అంటే చాలు విద్యార్థులే కాదు ఉద్యోగులు కూడా ఎగిరి గంతేస్తారు. సాధారణంగా ప్రతి ఆదివారం వచ్చే సెలవుల కోసం ఎదురు చూస్తారు. అలాంటిది ఏదైనా పండక్కో పర్వదినానికో పబ్లిక్ హాలిడే వచ్చిందంటే ఇంకా ఆనందానికి అవలు ఉండవు. సో వారం మధ్యలో వచ్చే హాలిడేస్ మురిసిపోయి ఆదివారం మరిన్ని సెలవులు కలిసి వస్తుందో లాంగ్ వీకెండ్గా మారితే ఆ ఆనందం వర్ణించలేదన్నమాట. అయితే తెలంగాణలో ఆంధ్రాలో 2 రోజులు కూడా విద్యా సంస్థలకైతే అలాగే ఈ యొక్క ఆఫీసులకైతే సెలవులు అయితే రాబోతూ ఉన్నాయి. ప్రతి నెల తప్పనిసరిగా 2 రోజులు సెలవులు వస్తాయి. ఏంటంటే సెకండ్ సాటర్డే, ఆదివారం 2. అలాగే మూడోది కూడా ఉంది, అదేంటో చెప్తాను. సో జూలై 12 రెండో శనివారం వస్తూ ఉంది. ఆ ప్రభుత్వ ఉద్యోగులు కూడా సెలవు ఉంటుంది. తర్వాత రోజు జూలై 13 ఆదివారం. ఇలా ఈ వారం అంతా వరుసగా 2 రోజులు సెలవులు వస్తున్నాయి. ఇంకా హైదరాబాద్కు వచ్చేటప్పటికి ఓ కార్పొరేట్ ఉద్యోగస్తులు ప్రతి ఆదివారం శనివారం సెలవు తీసుకుంటారు. బ్యాంక్ ఉద్యోగులు కూడా నాలుగో శనివారం కూడా సెలవు ఉంటుంది వాళ్ళకి. ఉద్యోగులకే కాదు ప్రైవేట్ ఉద్యోగులు కూడా 2 రోజులు సెలవులు ఇస్తారు. అయితే సోమవారం సంబంధించి సెలవు ఎవరికంటే తెలంగాణలో హైదరాబాద్ ప్రాంతంలో. ఎందుకంటే ఉజ్జయిని మహంకాళి అమ్మవారి యొక్క బోనాల పండగ సందర్భంగా ఆడపడుచులందరూ ముస్తాబై ఈ యొక్క బోనాలు ఎత్తుతారు కనుక, సో పురుషులు మేకలను కోళ్ళను బలిస్తారు కనుక ఈ సోమవారం అయితే సెలవు వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. అది కూడా హైదరాబాద్ ప్రాంతంలో, తెలంగాణలో. మామూలుగా ఆంధ్రాలో అయితే యథావిధిగా సోమవారం నుంచి స్కూల్ ఉండటం అయితే జరుగుతుంది. అయితే స్కూల్కి సంబంధించినటువంటి యాజమాన్యం ఎవరైతే ఉంటారో తెలంగాణకి, వారు సోమవారం సెలవు ఇచ్చేదా లేదా అనేది వారు తేల్చాల్సి ఉంటుంది. సో ప్రభుత్వం అయితే మామూలుగా సెలవు ఇచ్చామంటది బోనాల సందర్భంగా. సో బోనాలు అయితే సోమవారం జూలై ఏదైతే 20వ తేదీ ఉందో అప్పుడు దాకా అయితే జరుగుతుంది అనమాట. అయితే సోమవారం బోనాలు ఏర్పాటు ఉండటం వల్ల ఈ యొక్క తెలంగాణలో సోమవారం కూడా ప్రత్యేకమైన హాలిడే అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. సో ఆంధ్రాకు సంబంధించి అయితే ఎటువంటి క్లారిటీ లేదు, కానీ తెలంగాణకు మాత్రం శనివారం, ఆదివారం, సోమవారం 3 రోజులు వరుసగా అయితే ప్రభుత్వ ఆఫీసులకి, స్కూల్కి, కాలేజీలకి అన్నిటికీ సెలవు అనమాట. ఇది వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.